శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ కమల్ కరాటే మానేశాడు. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, గలం జయశ్రీ. ఇక కథలోకి వెళితే, కమల్ హైదరాబాద్లో ఒక ఇంజనీరింగ్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. గత కొద్ది సంవత్సరాలుగా వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కరాటే నేర్చుకున్నాడు. ఈ మధ్యనే అందులో 2 బెల్ట్లు కూడా సాధించాడు. అయితే అతని శ్రీమతి మంజులకు ఇలా కరాటే శిక్షణ కోసం డబ్బు తగలబెట్టడం ఏమాత్రం ఇష్టం లేదు. ఎందుకండి ఆ కరాటే నేర్చుకొని మీరు చేసేదేముంది, పెంకులు పగలగొట్టడమే కదా అంటూ వాళ్ళాయన్ని నిత్యం సాధిస్తూనే ఉంటుంది. మంజుల, కరాటే విలువ నీకు తెలీదు. ఎవరైనా మన మీదకి దెబ్బలాట వచ్చినప్పుడు ఒక్క దెబ్బతో వాళ్ళని మట్టి కరిపించవచ్చు. ఆత్మరక్షణకు కరాటేని మించిన ఆయుధం లేదు అంటూ భార్యకు కరాటే విలువ గురించి ఎప్పటికప్పుడు నొక్కి వక్కానిస్తూనే ఉంటాడు కమల్. రోజులు గడుస్తున్న కొద్దీ ఈ కరాటే వ్యవహారం మంజుల జీర్ణించుకోలేకపోతోంది. ఎందుకంటే ఈ శిక్షణకు వెళ్లడం ప్రారంభించాక అతను ఇంట్లో ఉండడం, తనతో గడపడం తగ్గిపోయింది. అయితే ఆఫీస్ లేకపోతే కరాటే స్కూల్. ఎప్పుడో రాత్రి 9 గంటలకు అలసిపోయి ఇంటికి వచ్చి స్నానం చేసి 4 మెతుకులు తినేసి మంచం ఎక్కేసి నిద్రపోతున్నాడు. తనతో ఏ సరదా లేదు. ఇదిలా ఉండగా విజయవాడలో తన కజిన్ పెళ్లికి వెళ్ళవలసి వచ్చింది. మంజులను తీసుకొని కార్లో ఉదయాన్నే బయలుదేరాడు కమల్. హైదరాబాద్ పొలిమేరలు దాటిపోయిన తర్వాత విజయవాడ రోడ్డులో 90 కిలోమీటర్ల స్పీడ్తో కారు తొక్కుతున్నాడు. వెనక నుండి ఎవరో అదే పనిగా హారన్ కొడుతూ కమల్ని వెర్రెక్కిస్తున్నారు. తన కార్ని ఓవర్టేక్ చేసి ముందుకు వెళ్ళి కార్కి కార్ అడ్డంగా పెట్టడం, మళ్లీ అంతలోనే స్లో చేసి పక్కకు వెళ్ళిపోయి దారివ్వడం, ఇలా అల్లరి పెడుతున్నట్టు అర్థమైంది కమల్కి. కమల్ కోపం నశాలానికెక్కింది. తన కారద్దం కిందకి దింపి అవతల డ్రైవర్ని ఇష్టం వచ్చినట్టు తిట్టడం ప్రారంభించాడు. అవతలవాడు కూడా ఇతడిని ఓవర్టేక్ చేస్తూ తన బుర్ర పైకి పెట్టి, ఆపరా కారాపు, నీ అంతు చూస్తాను అంటూ అరిచి ఎడమకు కోసి కారాపాడు. వాడితో గొడవెందుకండి అంటూ వారించబోయింది మంజుల. నీకు తెలీదు మంజుల, ఇలాంటి వాడిని వదలకూడదు, వీడికి నా కరాటే దెబ్బ చూపిస్తాను అంటూ కార్ ఎడమకు తీసి ఆపేశాడు. అవతలివాడు కార్ దిగి తమ వంకే రాసాగాడు. కమల్ అతన్ని పరికించి చూశాడు. మనిషి తనలాగే బందోబస్తుగా ఉన్నాడు. ఎంత బందోబస్తుగా ఉన్నా ఒకే ఒక కరాటే దెబ్బతో సరి. ఎందుకండి గొడవ, కార్ పోనివ్వండి అంది మంజుల భయంగా భర్త వంక చూస్తూ. నా కరాటే విద్య పెంకులు బద్దలు కొట్టడానికే గాని ఇంకెందుకు పనికిరాదని ఎగతాళి చేస్తావు కదా, ఇప్పుడు చూడు అన్నాడు భార్యతో. అవతలవాడు దగ్గరికి రావడంతో కార్ తలుపు తెరిచి కిందకి ఒక్క ఉదుటన దిగబోయాడు.
కానీ సీట్లో నుండి లేవడం సాధ్యం కాలేదు. ఎడంచేత్తో పక్కన ఉన్న క్లిప్పును పీకాడు కానీ అది ఊడి రాలేదు. అప్పటికే అవతలవాడు కుడి చేతి పిడికిల్ని బిగించి బలంగా కమల్ మూతి మీద కొట్టిన దెబ్బకు ముందు పళ్ళు రెండు ఊడి కింద పడిపోయాయి. రక్తం చివ్వున చిమ్మింది. నన్నే ఎదిరిస్తావా రాస్కెల్, నేనెవరిననుకుంటున్నావు? ఇండియా రెజ్లింగ్ ఛాంపియన్ని అని గట్టిగా అరుస్తూ తిరిగి కారెక్కి వెళ్ళిపోయాడు వాడు. ఇదంతా కొన్ని సెకండ్లలో జరిగిపోయింది. భర్త నోట్లోంచి రెండు పళ్ళు జారిపోవడంతో పాటు రక్తం కారడంతో మంజుల బెంబేలెత్తిపోయింది. తన చేతిలోని కర్చీఫ్ అతని మూతికి అడ్డంగా కొద్దిసేపు నొక్కి ఉంచింది. తీతు వెళ్తూ తిక్కుకుపోయింది అన్నాడు కమల్ నత్తి నత్తిగా, ఖాళీ అయిపోయిన పళ్ళ మధ్య నుండి గాలి వదులుతూ. అతని సీట్ బెల్ట్ ఊడి రాలేదని మంజులకి అర్థమైంది. ఆ తర్వాత కమల్ కరాటే మానేశాడు. ఇంతటితో జయశ్రీ వినిపించిన ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ కమల్ కరాటే మానేశాడు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.